అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము కర్మాతీత అవస్థకు చేరుకున్నప్పుడు విష్ణుపురికి వెళ్తాము. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యే పిల్లలే కర్మాతీతులుగా అవుతారు. అన్నా ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, పిల్లలైన మన కొరకు ఇరువురు తండ్రులు ఏ శ్రమ చేస్తారు? పిల్లలు స్వర్గానికి అధికారులుగా అయ్యేందుకు, సర్వగుణ సంపన్నము 16 కళ సంపూర్ణులుగా చేసేందుకు తండ్రి మరియు దాదా ఇరువురు శ్రమ చేస్తారు. ఇది మనకు డబుల్ ఇంజిన్ దొరికినట్లు అవుతుంది. ఇటువంటి అద్భుతమైన చదువును మీకు చదివిస్తున్నారు. ఈ చదువు ద్వారా మనము 21 జన్మలకు చక్రవర్తి పదవి పొందుకుంటాము. చిన్ననాటి రోజులు మర్చిపోరాదు అని పాట పాడుతున్నారు. అరే చింటూ, జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోవాలి అంటే తండ్రి స్మృతి ద్వారానే దగ్ధమవుతాయి. స్మృతిని వదిలి పాపాలను ఉంచుకోరాదు. అలాగైతే పదవి కూడా తగ్గిపోతుంది. ఇటువంటి తండ్రిని బాగా స్మృతి చేసే పురుషార్థం చేయాలి. నిశ్చితార్థం జరిగిన తరువాత ఒకరినొకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ నిశ్చితార్థం కూడా జరిగిపోయింది. మీరు కర్మాతీత స్థితిని పొందుకున్నప్పుడు విష్ణుపురికి వెళ్తారు. ఇప్పుడు శివబాబా కూడా ఉన్నారు, ప్రజాపిత బ్రహ్మ కూడా ఉన్నారు. మనకు రెండు ఇంజన్లు లభించాయి. ఒకరు నిరాకారులు, మరొకరు సాకారులు. ఇరువురు కలిసి పిల్లలను స్వర్గానికి అర్హులుగా అవ్వాలి అని శ్రమ చేస్తున్నారు. సర్వగుణ సంపన్నంగా 16 కళ సంపూర్ణంగా అవ్వాలి. ఇక్కడ పరీక్షలో పాస్ అవ్వాలి. ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు. ఈ చదువు ద్వారా ఈ చదువు చాలా అద్భుతమైనది. భవిష్యత్తులో 21 జన్మలకు ఉపయోగపడుతుంది. ఇతర చదువులు మృత్యులోకం కొరకు ఉపయోగపడతాయి. ఈ చదువు అమరలోకం కొరకు ఉపయోగపడుతుంది. ఎవరు చూడడం లేదు కదా అని అక్రమాలకు దిగే వారిని మనల్ని చూసే సాక్షులు ఉన్నారు అని మర్చిపోవద్దు అని భాగవతం హెచ్చరిస్తుంది. ఎక్కడో పరలోకంలో కాదు, ఇక్కడే ఈ లోకంలోనే అనుభవిస్తాం. వేసిన విత్తనం చెట్టు అవడానికి కాలం పడుతుంది. చేసిన కర్మకు ఫలం అనుభవించడానికి దాని సమయం అది తీసుకుంటుంది. అన్న తండ్రి వచ్చి ఇప్పుడు సుఖధామాన్ని స్థాపన చేస్తారు. పోతే ఇది గెలుపు ఓటముల ఆట. పిల్లలైన మనము శ్రీమతమును అనుసరించి ఇప్పుడు మాయారూపి రావణునిపై విజయము పొందుతాము. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. పిల్లలైన మనమిప్పుడు యుద్ధ మైదానంలో ఉన్నాము. ఇది బుద్ధిలో ధారణ చేయాలి. ఇతరులకు కూడా అర్థం చేయించాలి. అందులకు ఊతకర్రగా అయ్యి ఇంటికి మార్గాన్ని తెలపాలి. ఎందుకంటే ఆ ఇంటిని అందరూ మర్చిపోయారు. ఇది ఒక నాటకము అని కూడా అంటారు. కానీ దీని ఆయువు లక్షల సంవత్సరాలు అని అంటారు. రావణుడు మనల్ని ఎంత అంధులుగా చేశాడో తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తున్నారు. తండ్రినే జ్ఞానసాగరులు అని అంటారు. అలాగని వారు అందరి ఆంతర్యమును తెలిసిన వారని కాదు. ఆ పని క్షుద్ర విద్యలు తెలిసిన వారు చెప్తారు. మీ లోపల ఉన్న విషయాలన్నీ వినిపిస్తారు. జ్ఞానసాగరులు అనగా అర్థము ఇది కాదు, ఈ మహిమ ఆ తండ్రిదే. వారు జ్ఞానసాగరులు, ఆనంద సాగరులు. వారు అంతర్యామి అని మనుషులు అంటారు. వారు టీచర్ అని మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైన మనకు ఇప్పుడు తెలుసు. వారు ఆత్మలందరికీ తండ్రి కూడా అయ్యారు. ఆత్మిక సద్గురువు కూడా వారే. ఈ భౌతిక టీచరు గురువుగా ఉంటాడు. అది కూడా వేరువేరుగా ఉంటారు. ముగ్గురు ఒకరే అయ్యేందుకు వీలు లేదు. అరే చింటూ, పావనంగా అయ్యి పావనంగా చేయడమే సత్యమైన ఆత్మిక సేవ. ఇప్పుడు మనము ఆత్మిక సేవ చేస్తున్నాం. అందువలన మనము చాలా ఉన్నతమైన వారం. శివబాబా పతితులను పావనంగా చేస్తారు. మనం కూడా పావనంగా చేస్తాము. రావణుడు ఎంత తుచ్చబుద్ధిగా తయారు చేశాడు. ఇప్పుడు తండ్రి మళ్ళీ అర్హులుగా చేసి విశ్వానికి అధికారులుగా చేస్తారు. ఇటువంటి తండ్రి రాయి రప్పలలో ఉన్నారు అని ఎలా అనగలరు? తండ్రి చెప్తున్నారు, ఇది తయారైన ఆట. కల్పం తర్వాత మళ్ళీ ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు డ్రామా ప్లాన్ అనుసారము నేను మీకు అర్థం చేయించేందుకు వచ్చాను. ఇందులో కొంచెము కూడా తేడా రాదు. తండ్రి ఒక సెకండ్ కూడా ఆలస్యం చెయ్యరు. బాబా ఎలా అవతరిస్తారో అలా పిల్లలైన మనం కూడా అవతరిస్తాము. మనం మంచి తండ్రి అవతరించిన వారు ఆత్మ ఇక్కడకు వచ్చిన తర్వాత సాకారంలో పాత్రను అభినయిస్తుంది. దీనినే అవతరణ అని అంటారు. పైనుండి క్రిందకి పాత్రను అభినయించేందుకు వస్తారు. తండ్రిది కూడా దివ్యమైన అలౌకిక జన్మ. తండ్రి స్వయంగా చెప్తున్నారు, నేను ప్రకృతిని ఆధారంగా తీసుకుని రావాల్సి వస్తుంది. నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. ఇది నాకు నిర్ణయించబడిన శరీరం. ఇది చాలా అద్భుతమైన ఆట. ఈ నాటకంలో ప్రతి ఒక్కరి పాత్ర నిర్ణయింపబడి ఉంది. ఎవరన్నా ఏమైనా చెబితే వెంటనే అదే జ్ఞానం అని నమ్మేయకండి. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది అని గీతలో చెప్పారు. తెలిసి మసులుకోండి. మనుషులు చెప్పేవన్నీ అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తనే మానవ రూపంలో జన్మించి తెలియచేస్తాను అని గీతలో చెప్పారు. అయినా మళ్ళీ జన్మించి తెలియచేస్తూ ఉంటారు. మీరు ఆయన్ని గుర్తించండి. భగవద్గీతలో తనను గుర్తించే విధానం కూడా చెప్పారు. భగవద్గీత చదువుకోండి మరియు పరమాత్మను గుర్తించండి. అన్న తండ్రిని స్మృతి చేసినట్లయితే పతితుల నుండి పావనంగా సతోప్రధానంగా అవుతాము. ఆత్మ తండ్రితో యోగము చేస్తే పాపము భస్మమైపోతుంది. ఆ అథారిటీ కూడా తండ్రియే. విష్ణు నాభి నుండి బ్రహ్మ జన్మించినట్లు వారి ద్వారా సర్వ వేద శాస్త్రాల రహస్యాలను తెలిపారు అని చిత్రాలలో చూపిస్తారు. బ్రహ్మయే విష్ణువు, విష్ణువే బ్రహ్మగా అవుతారు అని ఇప్పుడు మనకు తెలుసు. బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తారు.
స్థాపన అయిన దానిని తప్పకుండా పాలన కూడా చేస్తారు కదా. ఇవన్నీ మంచి రీతిగా అర్థం చేయించబడ్డాయి, అర్థం చేసుకున్నారు. ఈ ఆత్మిక జ్ఞానము అందరికీ ఎలా లభించాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మన వద్ద ధనము ఉంటే సెంటర్లు ఎందుకు తెరవరాదు అని అనుకుంటూ ఉంటారు. తండ్రి అంటున్నారు, అచ్చా బాడుగకు అయినా ఇల్లు తీసుకోండి, అందులో ఆసుపత్రి కమ్ యూనివర్సిటీ తెరవండి. యోగము ద్వారా ముక్తి, జ్ఞానము ద్వారా జీవన్ముక్తి రెండు వారసత్వాలు లభిస్తాయి. ఇందుకు కేవలం 3 అడుగుల జాగా చాలు, ఇంకేమీ అవసరం లేదు. అందులో గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ తెరవండి. విశ్వవిద్యాలయము అన్న యూనివర్సిటీ అన్న ఒకటే. ఇది మానవుల నుండి దేవతలుగా తయారు అయ్యే చాలా గొప్ప యూనివర్సిటీ. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, అంతిమ అనవసర రక్తపాతము జరిగే దృశ్యాన్ని చూసేందుకు చాలా చాలా నిర్భయంగా శివశక్తులుగా అవ్వాలి. సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతి ద్వారా శక్తి తీసుకోవాలి. పావనంగా అయ్యి పావనంగా చేసే సత్యమైన ఆత్మిక సేవ చేయాలి. డబుల్ అహింసకులుగా అవ్వాలి. అందులకు ఊతకర్రగా అయ్యి అందరికీ ఇంటి దారిని తెలపాలి. అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, నేను మరియు నాది అనే భావనను సమాప్తం చేసి సమానత మరియు సంపూర్ణతను అనుభవం చేసే సత్యమైన త్యాగి భవ. ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో బాబా బాబా అనే స్మృతి ఉండాలి. నాది అనే భావన సమాప్తమవ్వాలి. నేను అనేది లేకుంటే నాది కూడా లేదు. నా స్వభావం, నా సంస్కారం, నా నేచర్, నా పని, నా డ్యూటీ, నా పేరు, నా గౌరవం. ఎప్పుడైతే ఈ నేను నాది అనేది సమాప్తమైపోతుందో దానిని సమానత మరియు సంపూర్ణత అని అంటారు. ఈ నేను నాదిని త్యాగం చేయడమే చాలా గొప్ప సూక్ష్మ త్యాగం. ఈ మైపన్ అనే అశ్వాన్ని అశ్వమేధ యజ్ఞంలో స్వాహా చేయండి. అప్పుడు అంతిమ ఆహుతి పడుతుంది మరియు విజయడంకా మ్రోగుతుంది. హాజీ అని అంటూ సహయోగం యొక్క చేతిని ఇవ్వడం అనగా ఆశీర్వాదాల మాలను ధరించడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.